తెలంగాణ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక పంచాయతీ జరుగుతోంది. తెలంగాణలో ఓటు హక్కు ఉండి అక్కడ ఓటు వినియోగించుకున్న వాళ్ళు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఓటు వినియోగించుకోకుండా చూడండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్కి పదే పదే ఫిర్యాదు చేశారు. ఓటు అనేది ఒక దగ్గరే ఉండాలి, ఒక దగ్గర మించి ఉండకూడదు, సో అలాంటి జాగ్రత్తలు తీసుకోండి అని. అండ్ తెలంగాణలో ఓటు, ఏపీలో ఓటు ఉన్నటువంటి దాదాపు ఐదు లక్షల మందితో కూడిన లిస్టు సాక్ష్యాలుగా కూడా ఎలక్షన్ కమిషన్కి సమర్పించింది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలో తెలంగాణ ఎన్నికలు అయిపోగానే మనం చూసాం, కూకట్పల్లి లాంటి, అమియాపూర్ లాంటి కొన్ని ఏరియాలో ఏపీలో ఓటు హక్కు కావాలా, రండి నమోదు చేసుకోండి అని చెప్పి <clears throat> flexi ఫ్లెక్సీలు కూడా వెలిసాయి. దీని మీద కూడా వైసీపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో సరే ఒక రకమైన వాళ్ళు ఇటువంటి జిమ్మిక్కులు చేసి ఇక్కడ ఓటేసి మళ్ళీ ఏపీలో పోయి అప్లై చేసుకుంటున్నారు అంటే ఈ లిస్టులో పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి అన్న నాగబాబు గారు కూడా, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ లిస్టులో జాయిన్ అవ్వడం కాసింత ఆశ్చర్యకరమనాలో లేదంటే this is not fair, దీనికి ఏం పేరు పెట్టాలో తెలియదు. నాగబాబు గారు తాజాగా జరిగిన తెలంగాణకు జరిగిన ఎన్నికల్లో ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఆ పరిధిలో, ఖైరతాబాద్ నియోజకవర్గ పరిధిలో పోలింగ్ బూత్ వన్ సిక్స్టీ ఎయిట్లో serial number three twenty three, three twenty four, three twenty five, three twenty three Konidela Nagababu, three twenty four serial number Konidela Padmaja, three twenty five serial number Konidela Varun Tej. వీళ్ళు ముగ్గురు అక్కడ ఓటేశారు. ఓటేసి తాజాగా మళ్ళీ ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్లో మంగళగిరి నియోజకవర్గంలోని వడేశ్వరంలో ఫారం సిక్స్ అనేది సబ్మిట్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా ఓటు హక్కుకు అప్లై చేసుకున్నారట. బాగుందయ్యా నాగబాబు గారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ ఎన్ని ఈ ఓటర్ కార్డులో కాసిన తప్పులు పడతాయి కదా, దాన్ని క్యాచ్ చేసుకున్నట్టున్నారు నాగబాబు గారు. ఖైరతాబాద్ నియోజకవర్గ పరిధిలో కొనిదెల నాగేంద్రరావు అని ఉందట. కొనిదెల నాగేంద్రబాబు అంటే కొనిదెల నాగేంద్రరావు, కొనిదెల పద్మజ, కొనిదెల వరుణ్ తేజ్ అని. ఇక్కడ మాత్రం కొనిదెల నాగబాబు, కొనిదెల పద్మజ, కొనిదెల వరుణ్ తేజ్ అని చెప్పి ఆ ముగ్గురు మళ్ళీ ఇక్కడ కూడా అప్లై చేసుకున్నారట ఓటు హక్కు. అట్లా ఎట్లా సార్, తప్పు కదా. అక్కడ వేశారు తెలంగాణలో ఉన్నప్పుడు మళ్ళీ ఏపీలో ఓటు ఎట్లా వేస్తారు? తెలంగాణలో ఓటు ఉంది అంటే మళ్ళీ ఏపీలో ఎట్లా అప్లై చేసుకుంటారు? ఎట్లా అప్లై చేసుకుంటారు?
అందుకే అసలు ఒక విధంగా చెప్పాలంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు విమర్శ చేసినట్లు ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కూడా లేదు. మరి ఇంతకు మించి నాన్ లోకల్ పాలిటీషియన్స్ ఎవరైనా ఉంటారా? కంప్లీట్గా నాన్ లోకల్ పాలిటీషియన్సే కదా. మరి ఆ విమర్శ ఏమైనా తప్పించుకోవడం కోసం ఏమైనా ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఓటు అప్లై చేస్తున్నారేమో. అలా అయితే మరి తెలంగాణలో ఓటు హక్కు వేయకుండా అక్కడ ఓటు హక్కు తీసేసుకుని ఏపీలో అప్లై చేసుకుని ఉంటే సరిపోయేది కదా. తెలంగాణలో ఓటేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఓటు హక్కు అప్లై చేసుకొని ఏంటో మనం ప్రజాస్వామ్యం గురించి, చట్టాల గురించి, రాజ్యాంగాల గురించి, ఓటు హక్కు విలువ గురించి స్టేజ్ల మీద ఊగిపోతూ గొప్ప గొప్ప థియరిటికల్గా ప్రసంగాలు ఇచ్చినంత మాత్రమే ప్రయోజనం ఏంటి? ప్రాక్టికల్గా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కదా how fair we are అని చెప్పి మనం ప్రూవ్ చేసుకోవాల్సింది. ఏ.